Lok Sabha ఎన్నికల్లో ఎవరికి టికెట్ దక్కినా అంతా కలిసే పని చేయాలంటూ తెలంగాణ బీజేపీ నేతలకు హైకమాండ్ ఆదేశించింది. ప్రతి నియోజకవర్గం నుండి పదుల సంఖ్యలో పోటీ పడుతున్నారని, ఎవరికి టికెట్ వచ్చినా మిగతా వారంతా కలిసికట్టుగా పనిచేయాలన్నారు. అంతర్గత విభేదాలతో పార్టీ గెలుపునకు ఆటంకాలు సృష్టించవద్దని క్లారిటీ ఇచ్చింది అధిష్టానం. ఢిల్లీలో బీజేపీ ఆఫీసులో పార్టీ చీఫ్ నడ్డా, అగ్రనేత అమిత్ షా నేతృత్వంలో తెలంగాణ, యూపీ, ఛత్తీస్గఢ్, బెంగాల్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల కోర్ గ్రూప్ నేతలతో సమావేశాలు జరిగాయి. ప్రధానంగా తెలంగాణ కోర్ గ్రూప్ నేతల మీటింగ్లో రాష్ట్ర ఇన్ఛార్జీలు తరుణ్ చుగ్, సునీల్ బన్సల్, చంద్రశేఖర్, బీజేపీ సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ శివప్రకాష్, రాష్ట్రం నుండి ఎంపీ లక్ష్మణ్, కిషన్ రెడ్డి, డీకే అరుణ, బండి సంజయ్, ఈటెల రాజేందర్, జితేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ భేటీలో 17 లోక్సభ స్థానాల్లో ఆశావహులు అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. రాష్ట్రంలో పలు స్థానాలకు రాష్ట్ర ఎన్నికల కమిటీ సూచించిన అభ్యర్థుల పేర్ల జాబితాను రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి హైకమాండ్కు సమర్పించారు. ఈ జాబితాలో సుమారుగా 50 మంది పేర్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. అనంతరం ఆ లిస్టులోని అభ్యర్థుల పనితీరు, గెలుపు అవకాశాలు, ఇతర అంశాలపై చర్చించారు. కోర్ గ్రూప్ నేతల భేటీలో దాదాపు 5 నియోజకవర్గాలకు అభ్యర్థుల పేర్లు ఫైనల్ చేసినట్టుగా తెలుస్తోంది. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, చేవెళ్లతో పాటు మరో స్థానం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు బలమైన అభ్యర్థులు లేని కొత్తగా ఇతర పార్టీల నుండి చేరే నియోజకవర్గాలపై కూడా ఇందులో చర్చించారు. ప్రధానంగా నల్లగొండ, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్, జహీరాబాద్ మరో స్థానం ఉన్నాయి. సింగిల్ నేమ్ అసలు అభ్యర్థులే లేని దాదాపు 10 స్థానాల్ని పక్కన పెడితే మిగిలిన 6 స్థానాలకు సంబంధించి ఫస్ట్ 3 పేర్లను ఈ మీటింగ్లో ఫైనల్ చేశారు. ఈ ముగ్గురులో గెలుపు గుర్రాలను ఎంపిక చేయనున్నారు. ఈ నెల 29న జరిగే బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఒకే పేరు ఉన్న నియోజకవర్గాలతో పాటు ముగ్గురు పేర్లు ప్రతిపాదించిన స్థానాలకు అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది.
పార్లమెంట్ ఎన్నికల తయారీకి రోడ్ మ్యాప్, కార్యక్రమాలు, పెద్ద ఎత్తున మా విజయ సంకల్ప యాత్ర ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తెలంగాణలో బీజేపీ గెలుపు కోసం చర్చలు జరిగినాయి. తప్పకుండా భారతీయ జనతా పార్టీ అత్యధిక సంఖ్యలో సీట్లు సాధిస్తుంది.